జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా అధ్యక్షుడు తెనాలి శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన లోకేష్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి నాని, ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామాంజనేయులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. యువగళం పాదయాత్ర ద్వారా లోకేష్ యువతకు మార్గదర్శకుడిగా నిలిచారన్నారు. లోకేష్ మంత్రిగా గ్రామాలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారన్నారు. దళితుల అభివృద్ధి లక్ష్యంగా లోకేష్ పనిచేస్తున్నారని, లోకేష్ సారథ్యంలో మళ్లీ చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారన్నారు.
అలానే యువత ఎదుర్కొంటున్న సమస్యలు కానీ మొత్తం కూడా ఈ యువగళం పాదయాత్ర ద్వారా ఆయన స్వానుభవం ద్వారా తెలుసుకోవడం జరిగిందని చెప్పి మనవి చేస్తున్నాను. ఆ విధంగా తెలుగుదేశం పార్టీని కూడా పటిష్టం చేయటానికి ఆయన పాదయాత్ర ఉపయోగపడిందని చెప్పి మనవి చేస్తున్నాం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు నవరత్నాలు అంటున్నారు, అవన్నీ నవ మోసాలండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చూసుకుంటే చాలామంది ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ప్రజల్లో కూడా ప్రచారాలు తీసుకెళ్తున్నారు. రేపు చంద్రబాబు నాయుడు వస్తే ఈ పథకాలన్నీ రావు, అమ్మ ఒడి రాదు, సంక్షేమ పింఛన్లు తీసేస్తారని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. అది అంతవరకు ఎంతవరకు మాత్రం నిజం కాదు. చంద్రబాబు నాయుడు గారు కనుక ముఖ్యమంత్రి అయితే కనుక అమ్మ ఒడి కింద ఒకరికి ఇస్తున్నారు ఇంటికి, తల్లికి వందనం పేరుతో ఇంటిలో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఈ పదిహేను వేలు చొప్పున ఇవ్వటం జరుగుతుంది.
ప్రజలకు సంబంధించినటువంటి అనేక మంది అనేక సంఘాలు కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలకి వాళ్ళకి నిధి, భవిష్య నిధి ఏర్పాటు చేసిన ఘనత మా లోకేష్ బాబు గారికి దక్కింది. అలానే మొన్న ఆయన చేసినటువంటి పాదయాత్ర దేశవ్యాప్తంగా పెను సంచలనం సృష్టించింది. మరి దాంట్లో ఆయన గుర్తించినటువంటి అన్ని సమస్యల్ని రేపు తెలుగుదేశం పార్టీ జనసేన ఆధ్వర్యం అధికారంలోకి రాగానే అవన్నీ కూడా మేము పరిష్కరిస్తామని ఈ సందర్భంగా ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి లోకేష్ గారికి పూర్తి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాం.